ఓటర్ జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమాన్ని తహసీల్దార్లు ప్రాధాన్యత అంశంగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. బూత్ లెవెల్ అధికారులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఎటువంటి సవరణలు లేని ఓటర్ జాబితా తయారీకి తహసీల్దార్లు పూర్తి స్థాయిలో శ్రద్ధ చూపాలన్నారు. 2025 జనవరి 1వ తేదీ ఆధారంగా ఈ ఓటర్ జాబితా సవరణ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, బిఎల్ఓలు ప్రస్తుతం అమల్లో ఉన్న ఓటర్ జాబితాతో ఇంటింటికి వెళ్లి పరిశీలించాలని, సవరణలు ఉన్నట్టయితే సంబంధిత అధికారుల సమక్షంలో వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలన్నారు. బిఎల్ఓలకు ఓటర్ లిస్టుతో పాటు పోలింగ్ కేంద్రాల పరిధిని సూచించే మ్యాప్లను అందించాలని, బిఎల్ఓలు బాధ్యతగా వ్యవహరించి కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలను పాటిస్తూ ఎటువంటి తప్పులు లేని ఓటర్ జాబితా తయారీకి సేవలందించాలని కలెక్టర్ సూచించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి తహసీల్దార్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయా అంశాలను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సమీక్షించారు.